అందం ఉపవాసాలు ఉండవు మాగా ఆకలి కష్టమేడో తెలుస్తుంది ఆకలి బాధలు తెలవదని అంతరాలు మరి ఉండదని అందరూ కలిసి తినే ఇఫ్ తారురా ఇఫ్ తారురా ఇఫ్ తారురా జిందీ మె చాన్ సి మే చాన్ సితారురా మనిషిని మనిషిగా చూసే ప్రేమలో అల్లుకున్న బంధం ఇస్లామురా మతం అని చూడదురా అमीर గరీబని ఏరుగౌరా అసమానతలస ఉండౌరా అసమానతలస ఉండౌరా సలమ్ సలమ్ కరో ఇస్లాముకో ఇతారురా ఇతారురా जिंदगी में चांद सित रहमान बाई तो रोजा जे रहमान बाई तो रोजा जे दाम हुसैन बाई तो नमाजु केम हुसैन भाई तो नमाज़ कैलदम हलीम बाई तो हलीमु सलीम बाई तो సలిం బాయితో అలై బలైనులందరి విస్తారు రా ఆకలి బాధలు గెలవదని అంటరాలు మరి ఉండదని ఆకలి బాధలు గెలవదని అంటరాలు మరి ఉండదని అందరు

ले उकाले मात्रमा प्रतिनिधि दबने रहेछन् अन्तमा भनेर भन्दै